తెలుగుదేశం పార్టీ కుహునా మేధావులకి ఒక పెద్ద బాధ వచ్చి పడింది. పెద్ద గుంజుకుంటూ ఉన్నారు. అదేంటి అంటే తునిలో జరిగిన సంఘటన. ఎందుకంటే టీడీపీ నాయకుడు నారాయణరావు చేసిన ఘటన మీద సోషల్ మీడియాలో కానీ, పత్రికలలో కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ విపరీతంగా టీడీపీ నాయకుడు నారాయణరావు, టీడీపీ నాయకుడు నారాయణరావు అని విపరీతంగా వార్తలు రాస్తూ ఉన్నారు. అసలు నారాయణరావుకు తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం? ఎక్కడో ఎవడో ఏదో చేస్తే తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం అని గింజుకుంటా ఉన్నారు. నిజమే. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మరి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా అదే వర్తిస్తుంది కదా. ఈరోజు ఈ విధంగా గుంజుకుంటున్న ఈ మేధావులందరూ మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద చీమ చిటుక్కుమంటే జగన్ వల్లనే అని ప్రచారం చేసిన ఎల్లో మీడియా కానీ మేధావులు కానీ ఏ గూట్లో దాక్కున్నారు, మీ దాకా వస్తే కానీ తెలియలేదా అని సోషల్ మీడియాలో మాత్రం దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు మన మేధావుల్ని.